నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే చేస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే మాత్రం ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు మామిడికాయ పప్పు. నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీనికోసం ఎలా చేయాలో ఏంటి ప్రిపరేషన్ ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చూసేద్దామండి. సింపుల్గానే చేసుకోవచ్చు. ఇప్పుడైతే చేసేసుకుందాం. మనం ఎలా చేసానైతే మీకు చూపిస్తాను. పప్పు మామిడికాయ కోసం అయితే ముందుగా గ్లాస్ పప్పు అయితే నానబెట్టాను, కడిగేసి నానబెట్టానండి. దీంట్లో అయితే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు అయితే వేసాను పప్పులో. నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు మామిడికాయలు అయితే కోసి పెట్టేసాను. మామిడికాయ ఇప్పుడు పప్పులో వేసాం అనుకోండి, కొంచెం పప్పు తొందరగా ఉడకదండి. అందుకోసం అయితే ఈ పప్పులోకి ఈ బాక్స్ అయితే పెట్టేసుకుందాం. మెల్లగా ఈ పప్పులో అయితే ఈ బాక్స్ పెట్టేసుకుందామండి. ఇలానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా విడిగా మామిడికాయలు పెట్టుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ మామిడికాయలు దాంట్లో వేస్తే కొంచెం గట్టిగా ఉండిపోద్ది పప్పు, అంత నీట్గా ఉడకదండి. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని అయితే టూ విజిల్స్ అయితే రాని మూత పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే గ్యాస్ ఆన్ చేసి అయితే పెట్టేసుకుని టూ విజిల్స్ అయితే వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపల తాలింపు అనేది మనం రెడీ చేసుకుందాం. కూతలు అయితే వచ్చేస్తున్నాయండి విజిల్స్. ఇంకో విజిల్ వస్తే అయితే ఆపేద్దాం. అన్ని కూరల కన్నా పప్పు వండడమే చాలా సులువు అండి. వచ్చేసింది కదా, ఇప్పుడు అయితే ఆపేసుకుందాం గ్యాస్. ప్రెజర్ పోయింది కదండి. ఇప్పుడైతే మూత అయితే తీసేసుకుందాం. చూడండి ఉడికిపోయింది నీట్గా. మామిడికాయ కూడా మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఈ బాక్స్ బయట తీసేద్దాం. ఇప్పుడు ఈ పప్పులో అయితే మామిడికాయ ఉడికింది అయితే వేసేసుకుందాం.
ఉడికిన మామిడికాయని అయితే వేసేసాం కదండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుని అయితే ఒకసారి కారం ఉప్పు వేసి అయితే ఉడకబెట్టుకుందాం. పసుపు అయితే వేసేసాం కానీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కొంచెం వేయాలి. సాల్ట్ అయితే సరిపడినంత వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాం. కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం అయితే ఆ మామిడికాయల బాక్స్ ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి దీంట్లో వంపేసుకుందాం. ఈ బాక్స్లోకి వాటర్ వేసుకుని అయితే దీంట్లో పంపేసుకుందాం అండి. చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసాను, అంటే మరీ గట్టిగా ఉంది కదా, కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది అనేసి. ఇది కొంచెం ఉడకనిచ్చుకోవాలండి. ఆ మామిడికాయ పప్పు అంతా కలిసిపోయే వరకు అయితే కొంచెం సమయం ఉడకనిచ్చుకోవాలి. ఈ లోపు అయితే మనం తాలింపు అయితే అరేంజ్ చేసుకుందాం. తాలింపు అయితే రెడీ చేసేసుకున్నామండి. ఒక వెల్లుల్లిపాయ, కొంచెం అంతా ఆవాలు, రెండు మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అయితే కొంచెం వేసానండి. అంటే లేదు కవర్ని కొద్దిగా రెండు రెమ్మలు ఉంటే వేసాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఉంది కదా, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని అయితే పోపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే చిన్న బాండి పెట్టానండి. ఇది దీంట్లో వేగించేసి దాంట్లో వేసేసుకోవడమే కదా అనేసి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కకైతే వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇలా లైట్గా కొంచెం వేగనిచ్చుకుందాం అండి. పప్పు అలాగే ఇంకా ఉడుకుతుంది దగ్గరగానే. వెల్లుల్లిపాయలు అయితే కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు అయితే ఈ సామాను అంతా అయితే వేసేసుకుందాం. తాలింపు సామాను అంతా వేసేసుకున్నాం కదా, మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అయితే లేదు అందుకని వేయలేదు. ఇదంతా వేగించేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే గ్యాస్ ఆపేసుకుందాం. గ్యాస్ అయితే ఆపేసుకున్నాం కదా, ఈ పోపు తీసి అయితే పప్పులో వేసేసుకుందాం. వాటర్ పడతాయని అయితే దీంట్లో కొంచెం వాటర్ వేసి ఇవంతా కలిపేసి పప్పులో వేసేస్తున్నానండి. ఒకసారి ఇదంతా కలిపేసుకోవడమే.
మనకి ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదండి, రెడీ అయిపోయిందండి మనకి పప్పు అయితే. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.